అందరికీ నమస్కారం. సర్వేల సంచలనం, జాతకాలు మారుతున్నాయి. రైజ్ సంస్థ శ్రీకాకుళం జిల్లా సంచలన రాజకీయ సమాచారాన్ని నిన్నే అందించింది. కూటమి ప్రభుత్వం కొలువుదీరి సంవత్సర కాలం పూర్తయింది. ప్రభుత్వ పనితీరు పట్ల, స్థానిక శాసనసభ్యుల వ్యవహార శైలి పట్ల ఆధారం చేసుకుని ఇటీవల ప్రముఖ సంస్థ సర్వేలు విడుదల చేశాయి. కొత్తగా మన జిల్లావాసి ప్రముఖ సైఫాలజిస్ట్ ప్రవీణ్ పుల్లట గారు విడుదల చేసిన సర్వే మరింత సంచలనంగా మారింది. గత ఎన్నికలలో కని విని ఎరుగని మెజారిటీలతో గెలిచిన శాసనసభ్యుల జాతకాలు తలకిందులయ్యాయి. ప్రవీణ్ పుల్లట గతంలో చేసిన సర్వేలు ప్రజల నమ్మకానికి దగ్గరగా వచ్చిన వాస్తవం అందరికీ తెలుసు. గత ఎన్నికల్లో ఆయన చెప్పిన సర్వే మరింత ప్రాచుర్యం పొందింది. సంవత్సర కాలంలో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 నియోజకవర్గాల్లో శాసనసభ్యుల పనితీరు పట్ల ప్రజాభిప్రాయం మేరకు గ్రీన్, ఆరెంజ్, రెడ్ జోన్లుగా విభజిస్తూ సర్వే రిపోర్టు విడుదల చేశారు. శ్రీకాకుళం, పాతపట్నం, నర్సన్నపేట, పాలకొండ డేంజరస్ రెడ్ జోన్లో ఉన్నాయి. వీళ్ళు పూర్తిగా ప్రజా విశ్వాసాన్ని, నమ్మకాన్ని కోల్పోయినట్టు చెబుతున్నారు. ఎచ్చెర్ల, రాజాం, పలాస, ఆమదాలవలస నియోజకవర్గాల ప్రజలు అభిప్రాయం మేరకు సర్వే సంస్థ తీసుకున్న పారామీటర్స్ ప్రకారం ఆరెంజ్ జోన్లో ఉన్నట్టు విడుదల చేశారు. ఇచ్చాపురం, టెక్కలి నియోజకవర్గాలు మాత్రమే గ్రీన్ జోన్లో చాలా పదిలంగా ఉన్నాయి, కంచుకోటలా ఉన్నాయి. ప్రధాన కారణం మంత్రి అచ్చెన్నాయుడు, విప్ అశోక్ ప్రజలకు అందుబాటులో ఉంటూ అపరిష్కృతంగా మిగిలిపోయిన సమస్యలు పూర్తి చేస్తూ ప్రజలకు జవాబుదారీతనంగా వ్యవహరిస్తున్నారని, ప్రజల ఆకాంక్షలకు దగ్గరగా పనిచేస్తున్నారని సర్వే సంస్థ వ్యవస్థాపకులు ప్రవీణ్ పుల్లట గారు విడుదల చేశారు. SIKKOLU CHAITANYAM ఈ సర్వే మీద విశ్లేషించి చెబుతున్న అభిప్రాయం మీరే వినండి. ప్రభుత్వ పనితీరు ఎంత బాగున్నా, వారు ఎంత కష్టపడుతున్నా స్థానిక నాయకత్వం పనితీరు, శాసనసభ్యుని వ్యవహార శైలి, చుట్టూ ఉన్న కోటరీ అవినీతి అరాచక విధానాలు ప్రజల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇటీవల నిర్వహించిన పల్లె నిద్ర కానీ ప్రజా దర్బారు కానీ విశ్వాసాన్ని పొందలేకపోతున్నాయి. ఇప్పటి వరకు నిర్వహించిన ప్రజా దర్బార్లో వచ్చిన వినతులెన్ని, వాటిలో ఎన్నింటిని పరిష్కరించగలిగారు అనేది సమాధానం లేని ప్రశ్న. ఏ ఊరులో పడుకుంటే ఆ ఊరిని సమస్య లేని గ్రామంగా తీర్చిదిద్దుతామని చెప్తారు శ్రీకాకుళం ఎమ్మెల్యే శంకర్ గారు పల్లె నిద్రలో. ఇప్పుడు ఇన్నాళ్ళైనా ఒక్కదాని మీద కూడా శ్రద్ధ చూపకపోవడం ఆయా గ్రామాల ప్రజలు మాటలే తప్ప చేతలు లేవని విమర్శించుకుంటున్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వం ఇసుక విధానాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది. ఈనాటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేస్తే కొందరు ఎమ్మెల్యే ఇసుకాసురులు దాన్ని ప్రోత్సహిస్తూ నవ్వులు పాలు చేస్తున్నారు. ఇది ప్రజల్లో చాలా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. చెప్పే మాటలకు పనులకు పొంతన లేకుండా ఎమ్మెల్యే అనే 3 అక్షరాలు వచ్చిన వెంటనే డిక్టేటర్స్లా వ్యవహరిస్తున్నారు. ఎన్నికల ముందు ఎమ్మెల్యే పదవి వాంఛతో ఇటు కేడర్ని కానీ అటు ప్రజలను కానీ మభ్యపెట్టి నమ్మించి మోసపు మాటలు చెప్పారు. ఇప్పుడిప్పుడే మాయిదారి మాటల నుండి ప్రజలు, కేడర్ బయటపడుతున్నారు.
పదవి శాశ్వతం కాదు, ఆ పదవీ కాలంలో వ్యవహరించిన తీరు శాశ్వతం. అది మరిచి అదమరిచి వ్యవహరిస్తున్నారు. వారు వన్ టైం ఎమ్మెల్యేలుగా శాసనసభ చరిత్రలో మిగిలిపోతారు. సంవత్సరం పూర్తి అయినా వారి తీరు పట్ల మెరుగుపరచకపోవడం, వారి విధానం మార్చుకోకపోవడం ఆయా నియోజకవర్గాల ప్రజలు దురదృష్టం. అధికార అహంతో వ్యవహరించిన వారు ఎందరో కాలగర్భంలో కలిసిపోయారు. మొన్నటి ఎన్నికల్లో మీకు నచ్చిన మెజారిటీలు మీ బలం అనుకుంటే పప్పులో కాలు వేసినట్టే. మొదటిది పూర్తిగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు. రెండు, ముగ్గురు చరిష్మా ఉన్న నాయకులు ఒక వేదిక మీద నుండి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా కలిసి పోరాటం చేస్తే వచ్చిన విజయం. ముగ్గురు మనగాళ్ళు మోడీ, చంద్రబాబు, పవన్లు కలిసి వైసీపీ ప్రభుత్వం మీద మాకుమ్మడి దాడి చేసినా కూడా వైసీపీకి 40% ఓట్లు వచ్చాయి అనే నగ్న సత్యాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించి పదే పదే ఎమ్మెల్యేలకు చెబుతున్నా కూడా వారు మారకపోతే మాడి మసైపోతారు. అదమరిచి నియంతలా వ్యవహరిస్తే వన్ టైం ఎమ్మెల్యేలుగా చరిత్రలో మిగిలిపోతారు. ఇది శాశ్వతం, శాశ్వతం, శాశ్వతం.